సరిగ్గా సంవత్సరం క్రితం ప్రపంచవ్యాప్త సాఫ్ట్వేర్ రంగంలో ఓ సంచలనం నమోదైంది. అదే ఓపెన్ ఏఐ కంపెనీ సృష్టించిన chatgpt. కేవలం ఒక్క సంవత్సరంలోనే ప్రపంచాన్ని తన మెడలో లాకెట్ గా వేసుకుంది. ఎక్కడ ఏ ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు కలిసినా chatgpt గురించే మాట్లాడుకున్నారు. కృత్రిమ మేధకు సంబంధించిన ఓ సాఫ్ట్వేర్ ఇంతలా జనబాహుల్యంలోకి చొచ్చుకు వస్తుందని ఎవరూ ఊహించలేదు. ఈ విప్లవాత్మక ఆవిష్కారాన్ని సృష్టించిన chatgpt ఎంట్రీతో ప్రపంచవ్యాప్త దిగ్గజ సాఫ్ట్వేర్ కంపెనీల ఆందోళనలో పడ్డాయి. దీని రాకపై పలు అనుమానాలు, భయాలు వ్యక్తం చేయడం జరిగింది. ఇదిలా ఉండగా chatgpt విడుదలైన కొన్ని రోజుల్లోనే ఓపెన్ ఏఐ కంపెనీలో మరో కలకలం చెలరేగింది. ఇంతటి ఆవిష్కారానికి ఆద్యుడైన Sam Altman ను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కారణాలు చెప్పకుండా తొలగించేశారు. ఈ వార్త వినగానే కంపెనీలో పనిచేసే ఇతర ఉద్యోగుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. శామ్ ను తొలగిస్తే తామంతా ఒక్కసారిగా రాజీనామా చేస్తామని బెదిరించారు. ఆ 4 రోజుల్లో CEO సీటుపై మల్లగుల్లాలు నడిచాయి. అయితే శామ్ ను తొలగించడానికి కారణం ఏంటన్న విషయం నెమ్మదిగా బయటకు వచ్చింది. అది ఓ సంచలన విషయం అవడంతో ప్రపంచవ్యాప్తంగా మరింత ఆసక్తి రేపింది. అది మరేంటో కాదు, chat జీపీటీని తలదన్నే మరో కొత్త సాఫ్ట్వేర్ గురించిన విషయంపై కంపెనీలో వివాదం రేగింది. అందుకే Sam Altman ను తొలగించారని తెలిసింది. ఆ కొత్త సాఫ్ట్వేర్ కూడా ఏఐ లాంటిదేనని చెబుతున్నారు. ఆ సాఫ్ట్వేర్ పేరును కంపెనీ అంతర్గతంగా క్యూ స్టార్ అని పిలుస్తుంది. ఇది మానవాళి జీవనాన్ని మార్చేసే గొప్ప శక్తి కలిగిన సాఫ్ట్వేర్. Sam Altman ను ఫైర్ చేసే కొన్ని రోజుల ముందు ఈ విషయం గురించి కొందరు ఉద్యోగులు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లను ఉద్దేశించి ఓ లేఖ రాశారు. అందులో ఈ సీక్రెట్ మిషన్ గురించి వివరించారు. ప్రపంచంలో కఠినాతి కఠినమైన సైంటిఫిక్ ప్రాబ్లమ్స్ ని ఇది పరిష్కరించగలదు. భవిష్యత్తుకు సంబంధించిన అనేక విషయాలను ఊహించే అపారమైన శక్తి కలిగి ఉంటుంది. దీని పేరే AGI. ఆ మిస్టరీ సాఫ్ట్వేర్ AGI త్వరలోనే ప్రపంచం ముందుకు రాబోతుంది. ఇది కేవలం 1-2 పనులు కాదు, మనిషి చేసే అన్ని పనులు చేస్తుంది. దీనికి సాధ్యం కాని పనంటూ ఉండదు. పైగా మనుషుల కన్నా బాగా పనిచేస్తుంది. AGI అంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్. ప్రస్తుతం ఉపయోగంలో ఉన్న AI software కేవలం వాటికి ప్రోగ్రామ్ చేసిన పనులు మాత్రమే చేస్తున్నాయి. అందుకే దాన్ని ఇప్పుడు వీక్ AI అంటున్నారు. AI ఆధారిత 2 రకాలైన టూల్స్ తమకు అప్పగించిన పనిని తప్పక చేస్తాయి. కానీ అంత పవర్ఫుల్ మాత్రం కాదు. కానీ AGI అలా కాదు. ఒకేసారి మనిషి చేయగలిగిన అన్ని పనులను మనుషుల కన్నా బెటర్ గా చేస్తుంది. అయితే AGI ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు. ఇంతటి సంచలనాలను సృష్టించిన ఓపెన్ ఏఐ సంస్థ 2015లో మొదలైంది. మొదట ఓ లాభాపేక్ష లేని కంపెనీగా సాఫ్ట్వేర్ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. కేవలం మానవాళికి ఉపయోగపడేలా AI అనబడే కృత్రిమ మేధను రూపొందించడం జరిగింది. కంపెనీ ఏర్పడే నాటికి ఇందులో Sam Altman, ఎలాన్ మస్క్లు ఫౌండర్లుగా ఉన్నారు. అయితే మరో 8 మంది కూడా ఫౌండర్ల లిస్ట్ లో ఉన్నారు. ఆ తర్వాత 4 ఏళ్లకు AI సృష్టికర్త Sam Altman CEOగా ఎంపిక చేయడం జరిగింది. మొదట ప్రవేశపెట్టిన ఏఐని లాభాపేక్ష లేకుండా ప్రపంచానికి విడుదల చేసిన ఇప్పుడు రానున్న AGI మాత్రం ప్రాఫిట్ కోసం ఉపయోగించుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి AGI ద్వారా ఏమేం సాధ్యపడుతుందన్నది కంపెనీలో పనిచేసే కీలక వ్యక్తులకు మాత్రమే తెలుసు. కానీ ఇప్పటికే బయటకు లీక్ అయిన విషయం మేరకు AGI ఆధారిత కార్ తనకు తాను సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ రోడ్డుపై వెళ్తుంది. అలా వెళ్తున్నప్పుడు ఎదురుగా వచ్చే ప్రతి వాహనాన్ని, ప్రతి వ్యక్తిని గమనిస్తుంది. వాటి ప్రతి కదలికను గుర్తించే సామర్థ్యం దీనికి ఉంటుంది. మరో 2 సెకండ్లలో అవి ఎలా ఉండబోతున్నాయో కూడా ఊహిస్తే వేగంగా పరుగులు తీస్తుంది, సురక్షితంగా గమ్యం చేరుతుంది. దానికి ఉండే ఇంటర్నెట్ సాయంతో ఏ ఏ రూట్లలో ట్రాఫిక్ ఉంటుందో అది ఎప్పటికప్పుడు గమనిస్తూ బెస్ట్ రూట్ ని ఎంచుకోవడం చేస్తుంది. ఎన్నికల సమయంలో ఓటింగ్ సరళిని గుర్తించి జనం ఆలోచనలను, నిర్ణయాలను ఊహించి ఏ పార్టీ గెలవబోతుందన్నది కూడా జోస్యం చెప్పే సామర్థ్యం AGIకి ఉంటుంది. దీనికి ఉండే ఈ సూపర్ ఎబిలిటీ కారణంగా మనుషులు ఏం ఆలోచిస్తున్నారు, ఏ నిర్ణయం తీసుకోబోతున్నారన్నది రేపటి కాలంలో క్షణాల్లో తెలిసిపోనుంది. బిజినెస్ డీల్స్ దగ్గర నుంచి రాజకీయాల కదలికల దాకా అన్ని AGIకి కొట్టిన పిండిగా ఉంటుంది. అందుకే రేపటి కాలంలో ఈ సాఫ్ట్వేర్ అన్ని రంగాల్లోనూ ప్రవేశించనుందని అంటున్నారు నిపుణులు. రాజకీయాలకు సంబంధించిన కొన్ని పనులను కొందరు ప్రత్యేక వ్యక్తులు చేస్తుంటారు. వారు మనుషుల భావోద్వేగాలను లెక్కలు కడుతుంటారు. కానీ AGI అలా కాదు, ఖచ్చితమైన లెక్కలతో గణితం వేసి మరీ జోస్యం చెబుతుంది. అయితే దీనివల్ల మానవాళికి ప్రమాదకరమయ్యే అవకాశం ఉండే ఛాన్స్ ఉందని సదరు ఓపెన్ ఏఐ కంపెనీ ప్రముఖులే భయపడుతున్నారని సమాచారం. ఎందుకంటే అసలు ఈ కంపెనీ ఏర్పడిందే మానవత్వం కోసమని ప్రచారం చేసుకుంది. అలాంటిది మనుషులకు ప్రమాదకరంగా మారే పనులు AGI వల్ల జరుగుతున్నాయన్న అనుమానాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పటికే AI చేస్తున్న జిమ్మిక్కుల నేపథ్యంలో AGI గురించిన ఊహాగానాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఏఐకి మించిన సాంకేతికతతో వచ్చేస్తున్న AGI మనుషుల మనసెరిగి మసులుకుంటుంది. ఉదాహరణకు మనం ఏదైనా కమాండ్ ఇస్తే అందుకు బదులుగా 100 రకాలుగా ఆలోచించి నిర్ణయం బయటకు చెబుతుంది. కోరిన పనులన్నీ చేసే అమెజాన్ వారి అలెక్సాను మీరు పలానా పాట పెట్టు అనగానే నువ్వుప్పుడున్న మూడ్ కు ఆ పాట బాగుండదు, ఇదిగో ఈ పాట విను అంటూ మన మానసిక పరిస్థితికి తగ్గట్టుగా మరో పాట వినిపిస్తుంది. అది ఖచ్చితంగా మీ మనసును అలరించే పాటగా ఉండటమే AGI విశిష్టతగా చెప్పవచ్చు. యాపిల్ కంపెనీకి చెందిన సిరి చాట్ బాట్ ని మీరు దగ్గరలోని మంచి రెస్టారెంట్ చూపించమని అడిగితే chatgpt లాగా చాంతాడంత టెక్స్ట్ ముందు పెట్టదు. మీకు ఇష్టమైన పదార్థాలు దొరికే చోటును తెలుసుకుని చూపిస్తుంది. అలెక్సా, ఈ రోజు నా ప్రోగ్రామ్స్ ఏంటి అని మీరు అడగగానే ఇవాళ నీ ఆరోగ్యం బాగోలేదు, బీపీ పెరిగింది, గుండె వేగంగా కొట్టుకుంటుంది, జ్వరం కూడా ఉంది, ప్రోగ్రాంలన్నీ రద్దు చేసుకోమని సూచించడమే కాదు, మీ ఫ్యామిలీ డాక్టర్ అపాయింట్మెంట్ కూడా తీసేసుకుంటుంది. వైద్య రంగంలో రోగి రికార్డులను పరిశీలించి వారికి జన్యుపరంగా ఏమైనా ఇబ్బందులుంటే కూడా పట్టేస్తుంది. తదనుగుణంగా చికిత్సలో దోహదపడుతుంది. అది ఏఐకి AGIకి ఉన్న తేడా. ఏఐని దాటుకుని AGI కాలం వచ్చేస్తుంది. మనిషిలా ఆలోచించి మసులుకునే మేధ రాబోయే కాలంలో అద్భుతాలు సృష్టించబోతుంది అనడంలో సందేహం లేదు. ఇందుకోసం అత్యంత శక్తివంతమైన సూపర్ కంప్యూటర్లతో కూడిన ప్రపంచవ్యాప్త నెట్వర్క్ అందుబాటులోకి రాబోతుందని సమాచారం. దీనికోసం సింగ్యులారిటీ నెట్ అనే సంస్థ ఈ సూపర్ కంప్యూటర్ల నెట్వర్క్ ను అనుసంధానిస్తుంది. సూపర్ కంప్యూటర్లను అనుసంధానించడం అంటే మాటలు కాదు. ప్రస్తుతం ఉపయోగంలో ఉన్న ఏఐ కేవలం తనకు అందుబాటులోని డేటా ఆధారంగా సమాచారాన్ని వేగంగా అందిస్తుంది. అడిగిన దానికి తనలో నిక్షిప్తమైన సమాచారాన్ని వేగంగా జల్లెడ పట్టి సరైన దానికున్న సమాధానాన్ని మాత్రం ఇస్తుంది.
గొంతు గుర్తుపడుతున్నా, ఎవరి గొంతునైనా అనుకరిస్తున్నా, మాటల్లోని వ్యంగ్యాన్ని, ఉద్వేగాన్ని, గొంతు హెచ్చుతగ్గుల్లోని వ్యత్యాసాల మార్పులను ఏఐ పట్టుకోలేదు. అయితే AGI మాత్రం ఖచ్చితంగా మనిషిలాగానే ఆలోచిస్తుంది. మన అవసరాలను, అలవాట్లను అవగాహన చేసుకుంటుంది. మనిషి నైపుణ్యాలను, తర్కాన్ని జోడించి ఏది మంచో ఏది చెడో కూడా గుర్తిస్తుంది. ఓ నమ్మకమైన స్నేహితుడిగా మనకు సూచనలు ఇస్తుంది, మార్గదర్శనం చేస్తుంది. రోజు రోజుకు తన పనితీరు నుంచి, నిర్ణయాల నుంచి నేర్చుకుంటూ తన మేధస్సును మనకు అనుగుణంగా మెరుగుపరుచుకోవటం AGI ప్రత్యేకత.